డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించిన YCP శ్రేణులు నిరసన ర్యాలీ చేపట్టారు. వైద్య విద్యను ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు స్థాపించిన ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు సంస్థల చేతుల్లోకి ఇవ్వాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా నిరసిస్తూ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయం వద్ద నుంచి ప్రారంభమైన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరింది. అయితే అక్కడ అధికారులు అందుబాటులో లేకపోవడంతో నాయకులు ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా స్థానిక మాజీ శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో ప్రజల మేలు కోసం కోనసీమ ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు వైద్య కళాశాలను ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అప్పగించాలి అనుకోవడం ప్రజా వ్యతిరేక నిర్ణయం. ఇది విద్యను వ్యాపారంగా మార్చే కుట్ర. ఈ నిర్ణయాన్ని ముమ్మిడివరం ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరని స్పష్టంగా చెబుతున్నామని తెలిపారు. ప్రజల నుంచి సంతకాల రూపంలో నిరసనను పెద్ద ఎత్తున వ్యక్తం చేసి ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గించడమే లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఈసి సభ్యులు పితాని బాలకృష్ణ, కాశీ బాలమునికుమారి, ఢిల్లీ నారాయణ, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్లు, టౌన్ అధ్యక్షులు, మహిళా విభాగం నాయకులు, యువజన శ్రేణులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీల కింద పీపీపీ మోడ్లో ఏదైతే ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ మన ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల తరపున మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏదైతే ఈ జిల్లాకు మనకు ఒక కాలేజీ తీసుకురావడం జరిగింది, మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది అమలాపురం. దానికి సంబంధించి ఏదైతే ఇవాళ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా ఇవాళ ర్యాలీగా వచ్చి మా యొక్క అంటే ప్రజల యొక్క ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షను మీకు తెలియజేస్తున్నాం. ఎప్పట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టుగా ఆ ప్రభుత్వం అనుకున్నట్టే ఈ కాలేజీని ప్రభుత్వమే నడిపించే విధంగా నిర్ణయం తీసుకోమని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
రైట్.
తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక తప్పిదమైనటువంటి నిర్ణయం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ రాష్ట్రానికి ఏదైతే 17 మెడికల్ కాలేజీలు ఇవాళ ఈ రాష్ట్రానికి తీసుకొస్తే, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే ఈ ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి జిల్లాలోని కూడా ఏదైతే ఈ మెడికల్ కాలేజీ స్థాపన ఏదైతే ఉందో మనందరికీ తెలుసు. ప్రజారోగ్యాన్ని ఇవాళ పెద్దపీట వేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడికి కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో వైద్యాన్ని, విద్యను అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని ఈ పాలకులు ఎవరైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇవాళ ఏ రకంగా ఇది తప్పుదారి పట్టిస్తుందనేది మనం అందరూ చూస్తున్నాం. దీనిలో భాగంగానే వాళ్ళు ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయం పీపీపీ మోడ్లో ఈ 17 కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ సొంత మనుషులకి ఇవి కట్టబెట్టాలని చూస్తున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ఈ నిరసన కార్యక్రమాలు అనేది మీరందరూ చూశారు. ఇప్పటికే ఈ కాలేజీలన్నీ కూడా ఎంతవరకు నిర్మాణం అయిందని చెప్పి ఇవాళ ప్రతి జిల్లాలోని కూడా ఈ కాలేజీల సందర్శన అనేది ఇవాళ చేయడం జరిగింది. వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా అవి ప్రపంచానికి కూడా ఇవాళ చూపించాం. ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు కావచ్చు, తప్పుడు ప్రచారం కావచ్చు, వాళ్ళకున్నటువంటి ఏదైతే వాళ్ళకున్నటువంటి ఈ మీడియా ఏదైతే ఎల్లో మీడియా ద్వారా ఈ కాలేజీలు ఎక్కడా కూడా నిర్మాణం జరగలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. ఆ ప్రచారాన్ని తిప్పికొడుతూ ప్రతి జిల్లాలోని కూడా కాలేజీలు ఎంతవరకు నిర్మాణం అయిందనేది ఇవాళ ప్రత్యక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా చూపించడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురంలో సుమారు 70% కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేసుకుని ఇంకొక 30% మాత్రమే పనులు మిగిలి ఉన్న పరిస్థితి మనం చూసాం. అన్నీ బాగుండుంటే ఇప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేపాటికి ఆ కాలేజీలన్నీ కూడా ఓపెన్ అయ్యి ఇవాళ కాలేజీలతో పాటు వైద్యం కూడా, పేదవాడికి వైద్యం కూడా అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉండేది. దురదృష్టవశాత్తు ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఒక తప్పుడు నిర్ణయంతో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈ నిరసన కూడా అంచెలంచెలుగా తీవ్రతరం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొదటిగా కాలేజీలు సందర్శించాం. ప్రపంచానికి ఏదైతే వాళ్ళు ఎల్లో మీడియా చూపిస్తున్నటువంటిదంతా తప్పని చెప్పి అందరికీ కూడా తెలియజేశాం. రెండోది కోటి సంతకాలు. ఈ రాష్ట్రంలో సుమారు 5 కోట్ల మంది జనాభా ఉంటే పేదవాళ్లతో 1 కోటి సంతకాల సేకరణ చేసి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని చెప్పి ఇవాళ ప్రభుత్వానికి తెలియజేసే విధంగా గవర్నర్ పై ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇంచుమించు 90% సంతకాలు కూడా సేకరణ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఒక నిరసన ర్యాలీ ప్రజలతో ఇవాళ ఒక నిరసన ర్యాలీ చేసి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఒక రిప్రజెంటేషన్ ప్రజల తరపున ఈ నిర్ణయం తప్పు అని చెప్పి ఇవాళ ఒక రిప్రజెంటేషన్ ఇమ్మని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆదేశాల అనుసారం ఇవాళ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఇవాళ ఇక్కడికి అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒక్కటే చెప్తున్నా, ఇవాళ ప్రభుత్వానికి ఇవాళ ఏదైతే పేదవాడికి మంచి చేయాలి, పేదవాడి ఆరోగ్యానికి భద్రత కల్పించాలని చెప్పి, పేదవాడి విద్యను అభ్యసించాలి, పేదవాడికి మంచి చేయాలని ఆలోచన
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కొనసాగించాలని చెప్పి మేము మీ ద్వారా ఏదైతే ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 17 మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రభుత్వ ఆధీనంలోనే నడవాలి, ప్రభుత్వ ఆధీనంలోనే ఆ హాస్పిటల్ నిర్మాణం చేసి పేదవాడికి మంచి చేయాలనేది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఆ నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం ఏదైతే మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కళ్ళు తెరిచి వాళ్ళ నిర్ణయాన్ని పునరాలోచించుకుని ఖచ్చితంగా ప్రభుత్వమే ఈ వైద్య కళాశాలలు ప్రభుత్వ ఆధీనంలో రన్ చేయాలని చెప్పి మా ద్వారా మీ ద్వారా ఏదైతే మన ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరి తరపున ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఏదైతే ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాలంటే ఓన్లీ ఎస్సీ బీసీలే మాత్రం కాదు, అన్ని కమ్యూనిటీల్లోని కూడా బడుగు బలహీన వర్గాలు అంటే తెల్ల కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మెడికల్ కాలేజీల్లో మరి చదువుకునేదానికి దానికి అనుసంధానంగా ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం ఇప్పించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఏర్పాటు చేసిన ఈ 17 మెడికల్ కాలేజీలని మరి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఉమ్మడి ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వం మొత్తం అన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలి, పీపీపీ పద్ధతుల్లో ప్రైవేటీకరణ చేయాలి. ఈ ప్రైవేటీకరణ కూడా వాళ్ళు బినామీలకు ఇచ్చుకొని బిజినెస్ చేయాలనే ఉద్దేశంతో చేసి ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ఆలోచనకి తెరతీసింది. దీన్ని వ్యతిరేకిస్తూ మరి కోటి సేకరణ అంటే కోటి సంతకాల సేకరణ ఈ రచ్చబండ కార్యక్రమంలో మరి ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత ఉందని కోటి సంతకాల సేకరణ అనేది చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా దాదాపుగా 90% సంతకాల సేకరణ జరిగింది. ఈరోజు పార్టీ అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఎంఆర్ఓ గారికి ఒక మెమోరాండం, రెవెన్యూ ఆఫీసర్కి ఒక మెమోరాండం ఇమ్మని పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. ఆ ఆదేశాల ప్రకారంగా ఇలా పార్టీ ఆఫీస్ నుంచి అత్యధిక సంఖ్యలో నియోజకవర్గం నుంచి అశేషమైన మరి జన సంతోషంతో, అంటే పార్టీ నాయకులే కాకుండా ఈ ప్రజలు కూడా ఎక్కువ మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి అలాంటి తరుణంలో మేమందరం కూడా మరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ ఆఫీసు తాళాలు వేసేసిన పరిస్థితి. ఈవేళ ఒక్కళ్ళు కూడా అక్కడ లేరు, ఒక అటెండర్లు తప్ప ఎవరు కూడా లేరు. నిజంగా ఏదైనా ప్రమాదం వస్తే నిజంగా ఎంఆర్ఓ ఆఫీసులో మరి ఏం చెప్పుకోవాలి, ప్రజలు ఎవరికి చెప్పుకోవాలనే దుస్థితి ఈవేళ అక్కడ లేకపోవడంతో ఇవాళ మళ్ళీ ఎండిఓ ఆఫీస్కి వచ్చి ఈ మెమోరాండాన్ని ఎండిఓ గారికి, ఈయన కూడా అధికారి కనుక ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో అది అర్థం చేసుకోవాలి. మరి ప్రజలందరూ కూడా కోరుకునే ఈ గవర్నమెంట్ కాలేజీలు కానీ ఉంచాలని చెప్పేసి మరి ప్రజల తరపున మరి వైఎస్ఆర్ పార్టీ మరి అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంకల్పించారో అది ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇది ప్రజలకి అంకితం ఇచ్చేలాగే ఉండాలి తప్ప ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ కాలేజీలుగానే ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోని కూడా అది ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా ప్రజల తరపున వైఎస్ఆర్ పార్టీ పోరాడుతుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లో ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా ఉధృతం చేసి దీన్ని ప్రైవేటీకరణగా.